Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, మనకి బగారన్నంలో కానీ, వైట్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ mirchi masala, masala mirchi masala gravy అనేది మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఈ గ్రేవీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు గాను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దీంట్లోకి 150 గ్రామ్స్ వరకు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. దీనివల్ల మనకు masala mirchi టేస్ట్ చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని అలాగే కడాయిలో వదిలేసి కదపకుండా వేయిస్తే మొత్తం కింద అడుగంటుతాయి కాబట్టి కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక 50 గ్రామ్స్ వరకు నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వులను వేయించేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. లేకపోతే హైలో ఉంటే చిట్టుపట్టలాడి నువ్వులన్నీ బయటకు పడిపోతాయి కాబట్టి ప్లస్ చెంచాతో మిక్స్ చేస్తూనే వీటిని వేయించుకోవాలి. ఇలా చూడండి, కొంచెం చిటపటలాడగానే వీటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పల్లీలను తీసుకున్నాను. పల్లీలు అంటే వేరుశనగ పప్పు అంటారు కదా, వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో చెంచాతో మిక్స్ చేసుకుంటూనే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కదపకుండా వేస్తే అడుగంటుకుపోతాయి కాబట్టి చెంచాతో కదుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకోవాలి. గుప్పెడు కాజుపప్పుని, గుప్పెడు పుచ్చకాయ గింజ పప్పులు ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. వీటి వల్ల మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనకు రెస్టారెంట్లో కానీ, హోటల్లో కానీ, దాబాల్లోని చేసే మిర్చి మసాలా ఈ కాజుపప్పుని, ఈ వాటర్మెలన్ సీడ్స్ని వేస్తారు కాబట్టి గ్రేవీ అనేది మంచి లుక్తో వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని కడాయి వేడయ్యాక పల్లీ నూనెని వాడుతున్నాను. పల్లీ నూనెని మనము మసాలా కూరలలో వాడితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి, మిరపకాయలని ఇలా తొడిమలు తీసేసి కొంచెం నీళ్ళలో కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఇక్కడ నూనె వేడయ్యాక వీటిలో వేసేసి ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు. ఘాట్లు ఇక్కడ నేను ఘాట్లు పెట్టకుండా వేస్తున్నాను. ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు చిల్లే ప్రమాదం ఉంది కాబట్టి ఏదైనా మూతను అడ్డంగా పెట్టుకొని వీటిని ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని దూరగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఒక ప్లేట్ తీసుకుని కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్ కొంచెం వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా చేసుకుని వేసుకుని, 2 బిర్యానీ ఆకులను వేసుకుని, 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు వీటిని వేగనివ్వాలి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసేసి చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్ళను పోసుకుని చెంచాతో మొత్తం పేస్ట్ ఉండలు కట్టకుండా ఒకసారి మిక్స్ చేసుకుని మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో పోసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, 2 స్పూన్ల వరకు కారాన్ని, 1.5 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం మనకు రుచికి తగ్గట్టు వేసుకోవాలి. దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. 1 టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. చెంచాతో ఈ మిశ్రమం మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఈ మిశ్రమాన్ని మరగనివ్వాలి. కాజు పుచ్చకాయ గింజల పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని మొత్తం ఇందులో లాస్ట్కి యాడ్ చేసుకోవడం వల్ల మనకు కూర అనేది మంచి కలర్లో వస్తుందన్నమాట. మనకు గ్రేవీ అనేది బిర్యానీలో, రెస్టారెంట్స్లో, దాబాల్లో మనకు గ్రేవీ ఉంటుంది కదా, ఆ మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిర్చీలను ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని నూనె పైకి తేలే వరకు ఉడికించుకుంటే మనకు masala mirchi, మిర్చి మసాలా అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మనకు అచ్చం దాబాల్లో, రెస్టారెంట్స్లో ఉంటుంది కదా, ఆ టెక్స్చర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనం బగారన్నంలో కానీ, పూరీల్లో కానీ, చపాతీల్లో కూడా మంచి కాంబినేషన్గా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే అదుర్సే.